మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
IT రంగంలో అన్ని విభాగాలలో కృత్రిమ మేధ పాగా వేస్తుండటంతో ఉద్యోగాలలో కోతలు తప్పడం లేదు. ఏఐ రాకతో దాదాపు అన్ని IT సంస్థలలోనూ ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గుతోంది. భారత IT దిగ్గజ సంస్థ TCSలోనూ ఆ ప్రభావం గణనీయంగా కనిపిస్తోంది. ఏఐ కారణంగా జూన్ త్రైమాసికంతో పోలిస్తే సెప్టెంబర్ త్రైమాసికంలో TCS ఉద్యోగుల సంఖ్య 3.2% తగ్గింది. 19,000 మందికి పైగా ఉద్యోగులను సంస్థ తొలగించడమో లేదా స్వచ్ఛందంగా వారు సంస్థను వీడడమో జరిగింది.
కృత్రిమ మేధస్సు ఏఐ కారణంగా IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCSలో ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గింది. గత త్రైమాసికంతో పోలిస్తే ఉద్యోగుల సంఖ్య 3.2% తగ్గింది. అమెరికాతో భారత్కు సంబంధాలు దెబ్బతినడం, కృత్రిమ మేధస్సు ఏఐ ప్రభావం ఇందుకు కారణంగా తెలుస్తోంది. ఏప్రిల్ జూన్ త్రైమాసికంతో పోలిస్తే జులై సెప్టెంబర్ త్రైమాసికంలో TCSలో ఉద్యోగుల సంఖ్య 19,755 తగ్గింది. వీరిలో సంస్థ తొలగించిన వారు, స్వచ్ఛందంగా వెళ్లిపోయిన వారు ఉన్నారు. మొత్తంగా TCSలో ఉద్యోగుల సంఖ్య 3.2% తగ్గింది. 2022 తర్వాత తొలిసారి ఉద్యోగుల సంఖ్య 6 లక్షల కంటే తక్కువకు పడిపోయింది. మరోవైపు లేఆఫ్లకు సంబంధించిన ఖర్చుల కోసం TCS $128 మిలియన్ కేటాయించింది. లేఆఫ్ల ఖర్చుల కారణంగా TCS ఈ త్రైమాసికంలో లాభాలను అందుకోలేకపోయింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B visa రుసుమును $1,00,000 పెంచడం, అలాగే భారత్పై సుంకాలు విధించడం, మారుతోన్న సాంకేతికతలు సంస్థకు సవాళ్లుగా మారాయి. వచ్చే ఏడాది మార్చి నాటికి మొత్తం ఉద్యోగుల్లో 2% మందిని TCS తొలగించనున్నట్లు తెలుస్తోంది. నైపుణ్యం, సామర్థ్య అసమతుల్యత కారణంగా ప్రధానంగా మధ్య, సీనియర్ స్థాయిలోని ఉద్యోగులను తగ్గించేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు మానవ వనరుల విభాగం అధిపతి సుదీప్ కున్నుమల్ వెల్లడించారు. ఏఐ వంటి సాంకేతికతలకు అనుగుణంగా IT పరిశ్రమ మారుతున్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు.